ఎట్లుంది ఈనాడు నిన్నటిది? ఇగో ఆల్ ఇండియా టాప్ హండ్రెడ్ లోపు నారాయణ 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 లోపు థర్టీ ర్యాంకులతో, వాడు థర్టీ ర్యాంకులు వీడు థర్టీ ర్యాంకులు, ఇద్దరు తోడు దొంగలు ఇద్దరు. జీఈ మెయిన్స్ ఫలితాలను శాసించినటువంటి నారాయణ మూడు వందలు బై మూడు వందలు ఏడు వందలు. ఇక చూడు ఎట్లా దేశంలో వంద పర్సెంట్ సాధించిన ఇరవై నాలుగు మంది విద్యార్థులతో ఆ మంది నారాయణ విద్యార్థుల శాతం. ఇదంతా బట్టెవాజి చెక్కులు బాజీ. ఇదేంది మరి ఎవడా ఈడు ఫస్ట్ ర్యాంకర్ ఆల్ ఇండియాలో అంటే బనీ బ్రాటా మజీ అంట. ఎవడ్రా ఈడు తెలుగు బోషుడికే నారాయణ సన్నాసి. శ్రీచైతన్య ఆయన చచ్చిపోయాడు, ఆయన ఫోటోలు పెట్టినాడా? మా దేవుని ఫోటోలు పెట్టినట్టు పెట్టిన కూర్చున్నారు. ఏడవైనంటే సార్ లేడు, కాలేజీ కాడికి అడ్మిషన్ కొద్దిగా ఏడవైనంటే సార్ లేడు, ప్రిన్సిపాల్గా ఉంటాడు, వానికి మామూలు ఉండదు ఇక. మొత్తం ఇదంతా మాఫియా గ్యాంగ్ ఇది. ఇక వానికి మళ్ళా ఎవరైనా నడిచి ఇద్దరు ఇట్లు వచ్చిరనుకో లొలిగిట పెట్టే బౌన్సాలు రెడీ ఉంటారు. చిల్లరగాలు ఉంటారు కదా వీళ్ళు ఎస్సీలు ఎస్టీలు. మళ్ళీ అది కూడా చాలా జాగ్రత్త, ఎస్సీలను ఎస్టీలు పట్టుకొని ఒక ఐదారు పట్టుకొని ఎక్కువ మాట్లాడి సఫరిస్తారు, ఎక్కువ మాట్లాడితే కొడతారు వాళ్ళు. అంతా ఒక మాఫియా లెక్క తయారైంది విద్యా వ్యవస్థ. ఎంత ప్రమాదంగా తయారైందో మీరు చూడండి. అరే ఇది బని బని బ్రాట మాజీ అంట. ఇది ఇండియాలో కూడా కాదు పేరు, ఇది ఎక్కడ పేరు మరి ఇది. ఇటువంటి పేర్లు పెట్టుకొచ్చి ర్యాంకులు చూపిస్తూ ఉన్నారు వెధవలు. నారాయణ వెధవ. ఇక్కడ చూడండి ఈడేవాడు శివసేన వికాసు తోసిన వాళ్ళంట. ఉంటారో ఈ పేరేనా ఈ తోసిన వాళ్ళు, ఈ పీసిన వాళ్ళు అంటే ఎంత బాధాకరమైన పరిస్థితులను గోచరిస్తూ ఉన్నాయి ఈ రాష్ట్రాల్లో. ఏంది ఈ మాఫియా అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే పేర్లు ఎవరు చదువుతారు, ఆల్ టికెట్ చదువుతారు అనుకున్నారు. ఇక సౌరవ్, ఈ సౌరవ్ అనేతోడు కూడా మనకు సంబంధం లేదు నాకు తెలిసి. దాని తర్వాత ఇక్కడ ఆర్టిస్ట్ మ్యాన్ నంది, ఈడెవడో మనకు తెలియదు. సో ఈ పేర్లు ఏంటివి, ఈ పలకని కూడా రావు. ఇక ఏదేవాడు సనిధ్య సరఫ్, ఇది కూడా మనది కాదు, మన తెలుగు వాళ్ళకి సంబంధం లేదు. ఏ రాష్ట్రాలకి వెళ్ళి పట్టుకొచ్చిరో ఎక్కడికి వెళ్ళి పట్టుకొచ్చిరో బొమ్మలు వేసిర్రు చూపిస్తున్నారు. ఇక పదమూడు ర్యాంక్ ఇది ఇది కూడా కాదు. ఆయుష్ సిగ్నల్, ఈ సిగ్నల్ ఈడు కూడా మనోడు కాడు. అంటే తొమ్మిది నుంచి one two three four five ఈ ఐదులో తొమ్మిది నుంచి ఇరవై వరకు వచ్చిన ర్యాంకులు మనకు సంబంధమే లేదు, మన తెలుగు వాళ్ళకి రానే లేదు. అంటే పైసలు ఏమని మరి మనం కట్టే పైసలు కొండవో వీళ్ళకి పెడతారు, వీళ్ళకి పెట్టి ఇలా ఫోటోలు వేసుకుంటారు, ఆల్ టికెట్ నెంబర్ పెడతారు. ఇక్కడ చూడు ఎంత మోసం ఉన్నది, ఎంత దొంగలు వీళ్ళు. ఈ మోసాన్ని ఎట్లా చేయిస్తారు, ఎట్లా చేయాలి? ఈ హాస్టల్ ఏంది, వీళ్ళ అన్నం ఏంది, వీళ్ళ మోసాలు ఏంది? విద్యా వ్యవస్థను సర్వనాశనం చేస్తున్నటువంటి ఈ శ్రీ చైతన్య నారాయణను మీరు ఎట్లా చూస్తారు అనేది మీరే చెప్పాలి. ఇక పోనీ ఇగో సెకండ్ రెండు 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 నాలుగు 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 ఏడు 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 తొమ్మిది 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 పది. మరి వీళ్ళ పేర్లు ఏమైనా ఉన్నాయా చూద్దామా? ఇక టాప్ టెన్ ర్యాంకర్స్ చూద్దాం. ఇవన్నీ ఇవన్నీ ఒక ఒక పది మందిలో ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారా లేరా మనోళ్ళు? అర్ణవ్ జిందల్ ఈడు మనోడు ఆడ అయిపోయింది కథ. వీడు అర్ణవ్ జిందల్ ఇక్కడ పప్పల పప్పల శ్రీ ఈ మనోడు గాడు. ఇక్కడ టి సేవాంగ్ నమోయాలంట ఈడుగాడు. ఇంకా అయిపోయి. ఇంకెవరున్నారు? ఇది పార్థ్ మందార్ మందార్ వర్తక్ ఈడుగాడు. అంటే రెండు ర్యాంక్ కాదు, నాలుగో ర్యాంక్ కాదు. ఇంకెవడు? ప్రదీష్ క్వాండిస్ ఈడు మనోడు గాడు. నారాయణ అంటే పెద్ద లుచ్చ ఇల్లు. ఇలా ఈ నారాయణ మీద ఇలా మరదలేళ్ళ మీద కేసు పెట్టింది ఈ చంద్రబాబు నాయుడు దోస్తులు వీళ్ళంతా. నెక్స్ట్ ఇక్కడ ఇదేంది, మందవ్య మందవ్యపురం భాను చ భానుచరణ్ రెడ్డి ఒక్కడు వచ్చిండు ఆ ఏడు నెంబరు. ఈ రెడ్డి అతను మనతానే ఉంటుంది. భానుచరణ్ రెడ్డి. మిత్తులర్ మిథులర్ మిథులర్ ఈడు మనోడు కాడు. నెక్స్ట్ బొడ్డేటి శ్రేయాస్, ఇంకా ఈయన కూడా నాకు డౌటే, శ్రేయాస్ అనే వ్యక్తి. నెక్స్ట్ భానోత్ శ్రీనివాస్ గౌతమ్ అయితే మనోడు కావచ్చు. భానోత్ అంటే ఇక మనోడు ఎస్టీ ఉంటారు కాబట్టి అయితే కావచ్చు ఇక్కడ. ఇంక ఈయనేంది, శివన్ వికాస్ తోష్నివాల్ కానే కాదు, తొమ్మిది నెంబర్ కానే కాదు, ఒక ఏడు నెంబర్లో ఒకటి ఉన్నట్టుంది. నెక్స్ట్ రేపల్లె జహనవి కథం అయిపోయింది. జాహ్నవి అంటారు కాబట్టి చెప్ప, ఇది కూడా డౌటే కానీ జాహ్నవి అంటే మనోళ్ళు కూడా పెట్టుకుంటారు కాబట్టి జాహ్నవి ఉంది కాబట్టి ఏమో నమ్మితే నమ్మవచ్చు. దాని తర్వాత గుగులోతు వేణుగోపాల్, ఈ మనోడే. గుగులోతు అంటే మన ఎస్టీకి లంబాడీలు మన తాను ఉంటారు కాబట్టి అయితే పది నెంబర్ కావచ్చు. చూడండి ఇన్నిట్లలో ఇద్దరు ఉన్నారు. One two three four five six seven eight nine ten eleven twelve మందిలో ఇద్దరు ఉన్నారు మనోళ్ళు. ఇక్కడ ఇట్లా twelve thirteen fourteen fifteen sixteen seventeen sixteen seventeen eighteen nineteen పంతొమ్మిది మందిలో ఇద్దరు ఉన్నారు మనోళ్ళు. ఇది ఇలా జాతకము, ఇలా కథ, ఇలా మోసాలు ఎట్లా చేస్తారు, ఇగో ఇవన్నీ అవే ఉంటాయి. టాపర్స్ హండ్రెడ్ ర్యాంక్స్ ఇవన్నీ నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మోసం అనేది పెద్ద ఎత్తున ఈ రాష్ట్రాల్లో ఉంది. మరి ఇలా పని ఏంది, ఇలా డ్యూటీ ఏంది, ఇలా ఏం జరుగుతున్నది అనే విషయాల మీద మనం మాట్లాడుతాం. ఈ వ్యవస్థలో క్లియర్ కట్గా వీళ్ళు జోకుతున్నది, వీళ్ళకు అడుగులకు మడుగులేస్తుంది ఎవడని నువ్వు ఎంఈఓ అని అడుగు, స్కూళ్ళ విషయంలో ఎంఈఓ అని అడుగు, నువ్వు డిఓ డిఈఓ అని అడుగు, నువ్వు ఇంకెవరినైనా అడుగు, నువ్వు ఎవరినన్నా అడుగు, చక్కగా ఆల్రెడీ అయ్యగారులు కలిసి ఉంటారు వాళ్ళు. ఇప్పుడు ఇదే పని ఉంటారు వాళ్ళు. వీళ్ళకి కావాల్సిన అవసరాలు వాళ్ళు తీరుస్తుంటారు, వాళ్ళకి కావాల్సిన ఈ అవసరాలు వీళ్ళు తీరుస్తుంటారు, వీళ్ళకి కావాల్సిన అవసరాలు వాళ్ళు తీరుస్తుంటారు, వాళ్ళకి కావాల్సిన అవసరాలు ఎంఈఓ కానీ డిఈఓ కానీ వీళ్ళంతా ఈ పని.
ఇంకా దానికి ఉన్నటువంటి టీ నేను ఏమేం చేస్తున్నా అంటే స్కూల్ ఆఫ్ ఎడ్యుకేషన్ కానీ అన్నిట్లల్లా పైరోకాలు సపరేట్ ఉంటారు వీళ్ళకు. అన్నిట్లో పైరోకాలు సపరేట్ ఉంటారు, లంచాలు ఎక్కడ అక్కడ ఉంటుంది మంచిగా. అంటే పిల్లల సేఫ్టీ కానీ వాళ్ళకి అవసరం లేదు. డబ్బులు ఎంత వసూలు చేస్తున్నావో ఈ ఎంఈఓకి అవసరం లేదు, నా డిఈఓకి అవసరం లేదు, నా యొక్క డిస్ట్రిక్ట్ డైరెక్టర్ వాళ్ళకు కూడా అవసరం లేదు. ఏం జరుగుతున్నది వాళ్ళకి అవసరం లేదు. వాళ్లకు ఈ దోపిడీలో కొంచెం ఎంటికనో మందమో ఎంత మందమో వీళ్ళకి వస్తే చాలు. అంటే రాష్ట్రం సర్వనాశనం కావడానికి ఈ దోపిడీ దొంగలే కాదు, వ్యవస్థలో ఉన్నటువంటి దొంగలు కూడా ఈ సర్వనాశనానికి కారణమవుతా ఉన్నారు.